పిడికిలి, ఈ ఐదేళ్ళు కలిస్తే పిడికిలి. అట్లా ఎంతమంది సభ్యులు ఉంటే ఆ సంఘం అంత పటిష్టంగా ఉంటుంది. వేరే వాళ్ళు అంటారు ఆ సంఘం అంటే పది మంది లేరు అక్కడ. సంఘం అంటే సమూహం. అందుకే సభ్యత్వము స్ట్రెంత్ కావాలా, మనం ఏదైనా కార్యక్రమాలు చేయాలంటే కూడా మనకందరూ ఒక స్ట్రెంత్ అనేది ఉండాలనే ఉద్దేశంతోనే సభ్యత్వాన్ని రెండు వందలు పెట్టినాము. రెండు వందల సభ్యత్వం అంటే నూరు రూపాయలు మనకి ఐడి కార్డుకే పోతుంది, ఇంకా వంద రూపాయలు ఉంటుంది. వంద రూపాయలు అంటే ఎక్కువ మంది చేర్పించాలని, లేడీస్, పిల్లలు, చదువుకునే పిల్లలు కానీ ఎంప్లాయీస్, మన వాళ్ళు ఎక్కడెక్కడో బయట దేశాల్లో కూడా మన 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 కులస్తులు, మన పిల్లలు చదువుతూ ఉన్నారు, జాబ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళంతా కూడా మనకి తోడ్పాటు ఉంటుంది, వాళ్ళకి కూడా బాధ్యత ఉంటుంది మనం సంఘంలో మెంబర్గా ఉన్నప్పుడు అనేసి. అందువల్ల ఆడ ఆడవాళ్ళు కానిచ్చి పిల్లలు కానిచ్చి అందరినీ కూడా మారుమూల ప్రాంతాల్లో పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు అందరినీ చేర్పించుకోవాలనే ఉద్దేశంతోనే ఆ సభ్యత్వం అనేది తక్కువ పెట్టడం జరిగింది. దీని అందరూ ఉపయోగించుకొని మనకి విధిగా భావించి మన మన పని, మన బాధ్యత, మన కులము, మనం దానికోసం పోట్లాడాలా, మనమంతా ఒకటిగా ఉండాలా, హెచ్చు తగ్గులు ఉన్నా కూడా మనం సర్దుకొని పోవాలా అని చెప్పి ఉద్దేశంతోనే ఈ సంఘం ఏర్పాటు చేసి ఒక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇందులో కూడా మన సంఘం స్ట్రెంగ్తన్ కోసం అంటే ఆర్థికంగా మనం బలపడేదానికోసము దీంట్లో మెంబర్షిప్ని, ఇది జనరల్ మెంబర్షిప్ వచ్చి రెండు వందలు, మళ్ళా పదివేలు కడితే శాశ్వత సభ్యత్వం అని ten thousand, twenty five thousand silver silver సభ్యత్వం అని, గో అంటే వెండి, మళ్ళీ యాభై వేలకు వచ్చి గోల్డెన్ గోల్డెన్ సభ్యత్వం అని.
అంటే రెండు వందలు కట్టే వాళ్ళకి వన్ ఇయర్ అయినా సభ్యత్వము యాభై లైఫ్ అండ్ అన్ని సభ్యత్వం.
మా అట్లంతా ఏం మామూలుగా డైమండ్ సభ్యత్వం డెబ్బై ఐదు వేలకి, ప్లాటినం సభ్యత్వం అనేసి వన్ ల్యాక్ లక్ష రూపాయల సభ్యత్వం కూడా పెట్టినాం. ఎలా అంటే మన వాళ్ళు చాలామంది ఆర్థికంగా బాగుండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మనకి సో తోడ్పాటు అందిస్తారని. మళ్ళీ ప్లస్ మనం ఏదైనా ఏమైనా కమ్యూనిటీ హాలు, ఏదైనా మనం హాస్టల్లో ఏదైనా పెట్టుకోవాలంటే కూడా మనకి ఎంత డబ్బులు ఆర్థికంగా మనం బాగుంటాం ఉద్దేశంతోనే ఆ సభ్యతలో పెట్టడం జరిగింది. కొంతమంది శక్తి ఉండేవాళ్ళు వాళ్ళు ఏ సభ్యత్వం కావాలో ఆ సభ్యత్వం తీసుకొని మన సంఘానికి తోడ్పాటు అందిస్తారనే ఉద్దేశంతోనే ఏర్పాటు జరిగింది.
ఇస్తా ఉన్నారు కాబట్టి దీన్ని మనం ఈ విధంగా మన అమరను కూడా మనం ఒకసారి మనం అభినందించాల్సిన విషయం ఉంది. అదేవిధంగా కొన్ని విషయాలు ఈ కార్యక్రమం అయిన మన సభ్యత్వం అయితే అది మన రిజిస్ట్రేషన్ అవుతా ఉన్నట్లే ఒకసారి మన అమర్నాథ్ రెడ్డి దీనికి ముందు జరిగిన విషయాన్ని మనం చెప్తే గౌరవ అధ్యక్షులు రాష్ట్రంలో ఆయన ఒక మెంబర్ ఆ కమిటీలో, ఆయన ద్వారా మనము ఒక దా స్థలదాతను మనం సంప్రదించాము. ఆయన కూడా దానికి పాజిటివ్గా ఉన్నాడు.
ఆ విషయాన్ని మనం మన అన్నగారికి చెప్పిన మన ఎమ్మెల్యే గారు ఎక్స్ ఎక్స్ మినిస్టర్ కార్యక్రమం మీద ఉంది, చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు మీరు, మనమందరూ తోడ్పాటు చేస్తారు కాబట్టి మీరు ఆశించింది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను కూడా మనకు మాట ఇచ్చినారు. అది ఈ పొద్దు ఇందాక చెప్పారు మనకి మన కిషోర్ గారు కూడా. మ్యాక్సిమం చేసుకుంటే మన అందరి మనకు అందరి కోసం అంటే భావితరాల కోసం మనం దీన్ని పెట్టాం. భావితరాలు బాగుండాలంటే ఈ తరం ఉండేవాళ్ళు మనం కష్టపడాలి, మన టయాన్ని వెచ్చించాలి. మనమేమి ఎక్కువగా మనం ఆర్థికంగా మనం దీన్ని సపోర్ట్ చేయకపోయినా కూడా ద్వారా మనం వాళ్ళ మనసులో ఉంటుంది. ఆర్థికంగా మన రెడ్డి సంఘం తరఫున రెడ్డి రెడ్డి కులస్తులకి ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి హెల్ప్ చేస్తే సార్థకత ఉంటుంది ఉద్దేశంతో మనకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనమందరూ విరివిగా కష్టపడి బట్టి ఈ ఈ విషయాలన్నింటినీ క్రీడీకరించి మనం అందరూ ఒక మన రెడ్డి కులస్తులకి అమరన్న ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని పార్టీ ద్వారా కానీ అఫీషియల్ ద్వారా కానీ కొన్ని పదవులు ఇచ్చినారు. కాబట్టి మనము మన కమ్యూనిటీలో మన రెడ్డి సంఘం ద్వారా మన రెడ్డిని మనం ఒకసారి సన్మానించుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీరు అందరూ ఆశీర్వదించి
నమస్కారం. రెడ్డి అభ్యుదయ సంక్షేమ సంఘం అధ్యక్షుల వారికి, అదేవిధంగా సంక్షేమ సంఘం సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో రెడ్లు అనేవాళ్ళు మనం కూడా చాలామంది ఉన్నాం. అన్ని పదవుల్లో కూడా అన్ని విధాలు కూడా మనం కూడా ఒక సంఘం అనేది ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో గతంలో కూడా మనం కార్యక్రమం చేసుకుంటూ కూడా మధ్యలో అది ఎందుకు ఆగింది, ఏ విధంగా జరిగింది, డీవియేషన్ ఎందుకు వచ్చింది కూడా మీకు అందరికీ తెలిసింది. ఇప్పుడే మళ్ళీ సార్ మీరు చెప్పినట్లు ఖచ్చితంగా దీన్ని మనం అందరం కూడా ఇంట్రెస్ట్గా తీసుకొని ఫ్యూచర్లో కూడా మనము కొన్ని కార్యక్రమాలు అంటే మన కులానికి సంబంధించి ఎవరైతే పేద బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు, ఏదైనా ఎడ్యుకేషన్ పరంగా ఇంకో పరంగా మనము ఆదుకునేదానికి బాగుంటుంది ఈ కార్యక్రమం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అందరూ మనం ఇంట్రెస్ట్ తీసుకొని ఖచ్చితంగా ఈ సంఘాన్ని కూడా మనం పటిష్టపరుచుకొని మన అందరి సహకారంతో కూడా మనం కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని నా అభిప్రాయంగా తెలియజేసుకుంటూ నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సభ్యులకు అందరికీ నమస్కారం. చాలా సంతోషం, ఎందుకంటే మన ఒక కుటుంబ సభ్యులాగా అప్పుడప్పుడు ఈ విధంగా కలుసుకోవడం చాలా బాగుంది. ఈ విధంగా రెగ్యులర్గా రావడం వల్ల అందరికీ పరిచయాలు పెరుగుతాయి, మనకుండే కనెక్టివిటీ, అందరూ ఏదో వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటాము, కానీ అప్పుడప్పుడు కూర్చుంటే మన సంఘం కూడా గురించి చర్చించుకోవచ్చు. అదేవిధంగా మనం ఏ విధంగా చేయొచ్చు ప్రతి ఒక్కరు మన ఓపెన్ అయ్యి బాగా మాట్లాడుకొని ఏ విధంగా చేయొచ్చు మన సంఘం చేసుకోవచ్చు. కాబట్టి ఇది మంచి పరి పరిణామము. ముందు ఏ విధంగా రెడ్డి సంఘం జరిగిందో అది కాకుండా ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయిన తర్వాత అన్నగారి జయరాం రెడ్డి ఆధ్వర్యంలో మనమందరం కలిసి అన్నకు బాగా సపోర్ట్ ఇచ్చి మనమందరం కలిసి దీని ఇంకా ముందుకు తీసుకొని పోవాలని, పది మందికి రెడ్డి సంఘం అంటే సేవ చేసే విధంగా ఉండాలని మనందరూ వివిధ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం.
బాగా ఏదైనా ఉంటే
అందరికీ నా నమస్కారాలు. అన్ని సంఘాల మాదిరినే ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఇట్లా వాళ్ళ వాళ్ళ సంఘం తరఫున ఎవరైనా చనిపోతే కానీ పేదోళ్ళకి వాళ్ళు పోయి వాళ్ళ సంఘం తరఫున డొనేషన్ చేసేది. ఆ విధంగా కూడా మనోళ్ళు కూడా మా పేదోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరైనా అట్లా ఇదైతే సంఘం తరఫున మనం కూడా ఒక పది మంది పోయి వాళ్ళ సహ సహాయం చేస్తే మంచిదని నేను పెద్దలందరికీ తెలియజేస్తాను.
Palamaner నియోజకవర్గ రెడ్డి సంక్షేమ సంఘం పెద్దలందరికీ నమస్కరిస్తూ, ఇప్పుడు చేరిండే పెద్దలందరికీ నా మనవి ఒకటి, అందరూ ఇంట్రెస్ట్గా మనిషికి నువ్వు సభ్యతలు చేపిస్తే మన సంఘం మంచి అభివృద్ధిలోకి వస్తుందని నా అభిప్రాయం. ఒక్కొక్క మనిషి నూరు సభ్యతలు చేస్తే కూడా చాలు, మనం రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు టార్గెట్ చేసుకోవచ్చు అంటూ నమస్కరిస్తూ చెప్తున్నాను.
నా నమస్సులు. అదేవిధంగా ఇప్పుడు మనము ఫస్ట్ నుంచి జరుగుతూ ఉంది. ఎన్నో తూర్లు ఇప్పుడు మార్కెట్ కమిటీలో పెట్టినారు. ఒక ముప్పై సంవత్సరాలు అప్పుడు రెడ్డి సంఘం అని పెట్టినారు. అప్పుడు అప్పుడు మాధవరెడ్డి ఆయన స్కూల్ ఆయన వాళ్ళ దీంట్లో ఐదు వందలు ఇచ్చినాను ఆ రోజు. ఏమి డెవలప్ కావాలంటే రెడ్డి అంటే ఒక అభిమానంతో దీనికి పిలుస్తాడు, ఈడు వస్తాడు, అన్నీ దీంట్లో మేము దీనికి కానీ ముందు నేను ఉన్నాను.
సుబ్రహ్మణ్య పేర్లు
ఈ మాదిరి మనం ఎన్నుకునేది ఫస్ట్ ఎన్నుకునేది చాలా సంతోషంగా ఉంది. జయరాం ఇట్లా వాళ్ళు ఉంటే ఇంకా డెవలప్ అవుతుంది, బాగా ఇదవుతుంది, ఇంకా అభివృద్ధిలోకి చేస్తారు. ప్రతి వాళ్ళ చెట్టు కొద్ది వాళ్ళు ఇచ్చేసి మన అభ్యుదయ సంఘం దీని తరఫున ఇచ్చేస్తే బాగుంటుందని మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నుండి ఇచ్చేసిన మన రెడ్డి సోదరులందరికీ, అలాగే ఈ సంస్థని రెడ్డి అభ్యుదయ సేవా సంక్షేమ సంఘాన్ని ముందుండి నడిపిస్తున్న మన చైర్మన్ గారికి నా యొక్క నమస్కారములు. ఇదే విధంగా మనం ప్రతి దీనికి మన రెడ్డిస్ అందరూ ఏకమై ఏ చిన్న ఇది జరిగిన కృష్ణారెడ్డి అని చెప్పినట్ల అందరూ తలా వంతు సహకారం చేసి మన రెడ్డి సంఘాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
తరఫున మన రెడ్డి సోదరులకు అందరికీ నమస్కారం. ఈ మనం అందరూ ప్రతి ఒక్క రెడ్డికి ఏ విషయంలోనైనా వెనకబడిన రెడ్లకి అందరికీ మనము సహాయం చేయాలని అందరు రెడ్లకి వినియోగించుకుంటా ఉన్నాను. మన రెడ్డి సోదరులకి అందరికీ సన్మాన కార్యక్రమం ఇప్పుడు జరుగుతుంది. మనం వాళ్ళకి వీళ్ళకి ఎవరికి తేడా లేకుండా ప్రతి ఒక్క రెడ్డి సోదరునికి వాళ్ళ వాళ్ళ దీన్ని బట్టి సన్మాన కార్యక్రమం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
ఎమ్మెల్యే దగ్గర ఏమైనా ప్లేస్ తీసి తీసుకుంటే మంచిది.
ఆ ప్లేస్ వేరే ఏర్పాటు చేస్తున్నాం.
అదే మళ్ళీ వచ్చి ఒక హాస్టల్, మన రెడ్డి అనే పిల్లలకి హాస్టల్ ఉండాలి. ఎక్కువ వాళ్ళు వచ్చి హాస్టల్ చేరి వాళ్ళు ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఉంటే ఆటోమేటిక్ డెవలప్ అయిపోతారు. మెయిన్ ఎడ్యుకేషను, విద్య, ఈ రెండు మెయిన్. విద్య ఉండేవాళ్ళు ఎప్పుడు ఆటోమేటిక్గా డెవలప్ అవుతా వస్తారు. అది రెండోది ఏమన్నా ఎవరికైనా జరిగిందనుకో, రెడ్డి అంటే ఆ ఆ పార్టీ ఈ పార్టీ అందరూ వచ్చి సమైక్యంగా కూడి వాళ్ళని సేవ్ చేయడానికి ప్రయత్నించాలి. ఏమంటే రెడ్డిలో ఉండే గుణం ఏమంటే వాడు డెవలప్ అయిపోతుంది, వాళ్ళు ఎందుకు ఎందుకు లాగాలని ఆలోచిస్తారు. చాలా మంది నేను అబ్జర్వ్ చేయండి. అది లేకుండా మనుషులు ఉండే భావాన్ని తీసేసి, మీరు కావాలంటే అబ్జర్వ్ చేసుకోండి, కావాలంటే ఆ భావాన్ని తీసేసి మనమందరూ.
సంక్షేమ సంఘం తరఫున.
ఈ కార్యక్రమానికి, సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రెడ్డి సంఘం అధ్యక్షులు జయరాం రెడ్డి గారికి, అలాగే వివిధ స్థానాల్లో ఉన్న పెద్దలందరికీ, రెడ్డి సంక్షేమ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మన రెడ్డి వికాసం సంక్షేమం ఏ విధంగా ఉండాలా, సంక్షేమాన్ని రెడ్డి సంఘం అందరూ కూడా రెడ్డి సంఘం తరపున ఏ విధంగా మనం సహాయం చేయగలము, రెడ్డిలో కూడా చాలా వెనుకబడిన వర్గాలు ఉన్నారు, వారందరికీ కూడా మనము మనతో పాటు శాయశక్తులా సహాయం చేస్తూ వారందరినీ కూడా చేయూతనిచ్చే విధంగా ఇది సహాయపడుతుందని, మనం అందరూ కూడా ఏకపక్ష నిర్ణయాలు కాకుండా అందరూ కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకునే విధంగా చాలా సంఘాలు వస్తాయి, మళ్ళీ అవి మధ్యలో డ్రాప్ అయిపోతూ ఉంటాయి. ఎందువల్ల అంటే ఏకపక్ష నిర్ణయాలు ఉంటాయి. ఆ సంఘం అధ్యక్షులు కానీ ఆ మెంబర్లు కానీ వాళ్ళే నిర్ణయాలు తీసుకుంటున్నారు, అందరి మీద రుద్దేస్తారు. ఆ ఏకపక్ష ధోరణి లేకుండా ఈ సంఘం జయరాం రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా మా అధ్యక్షులు వారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా, అసలు అందరూ కూడా ఇప్పుడు ఎంత ఆనందపడుతున్నారంటే అమర్నాథ్ రెడ్డి గారి కాడి నుండి జయరాం రెడ్డి గారిని ఎన్నుకోవడం వల్ల దీనికి ఒక అందం వచ్చింది. ఈ నుండి మన సంఘం అభ్యుదయం అని మన పేరు పెట్టకుండా అదే కూడా వికాసం కూడా వికసించే విధంగా ఉంటుందని అందరూ కూడా చెప్పుకోవడం నేను వింటా ఉంటాను. అంద అందరితో కూడా ఆయన ఆ విధంగా ఉంటాడు. అందరితో కూడా ప్రతి ఒక్కరికి కూడా పదిసార్లు ఫోన్ చేసి కూడా ఇక్కడ ఎంతమంది తెల్లవారుతూనే తెల్లవారుతో మల్లేశ్వర రెడ్డి గారు నిన్న ఒక ఐదారు మంది అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ ఇట్లా ఆయా స్థానాల్లో ఉండే వాళ్ళకి చేద్దామని అనుకొని నిన్నంతా తెల్లవారితో మల్లేశ్వర రెడ్డి అని అన్నారు. అంటే వివిధ స్థాయిలో ఎక్కడన్నా గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు ఎవరెవరికి ఏ హోదాలో ఉన్నా అందరికీ చేసేద్దాం ఒకసారి ఇంటిమేషన్ ఏంటంటే అంత త్వరగా తెల్లవారు ఆరు గంటలకు ఏడు గంటల ప్రాంతంలో వచ్చిన ఇంటిమేషన్ని ఇంతమంది అందరూ కూడా వచ్చామంటే మన అందరూ కూడా ఐకమత్యంగా ఎంత ఐకమత్యంగా ఉన్నామో ఇప్పుడే మనందరినీ చూస్తే ఒక ఐడియా వస్తుంది. కాబట్టి మీరు అందరూ మనం అందరూ కూడా ఎంత ఐకమత్యంగా ఉండి ఇదే ముందు ముందు కూడా కంటిన్యూ చేస్తూ మన రెడ్డి సంఘాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరికి సహాయపడాలని, మనం అందరూ కూడా మీరందరూ కూడా వివిధ స్థాయిలో ఇంకా కూడా ఉన్నత స్థానాలు అందుకోవాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటాను. జై హింద్.
అది ఇంపార్టెంట్. ప్రతి రంగంలోనూ రెడ్డిలు ముందుకు వెళ్తా ఉంటే తోటి రెడ్లుగా మనము సంతోషిస్తాము. అలాగే ఈ రాజకీయ రంగంలో పలమనేరు నియోజకవర్గంలో రెడ్లు చాలా మంది చాలా ఉన్నత పదవులు పొందినారు. వాళ్ళందరికీ రెడ్డి వికాసం అనే పేరు పెట్టుకున్నాం కాబట్టి వాళ్ళు మనమే ఎంకరేజ్ చేస్తూ ఇంకా అత్యున్నత స్థానాలు పొందాలని కోరుకుంటూ వాళ్ళకి ఈ సన్మాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. మేము అందరూ మీ సహకారం ఉండి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాం.
అందరూ తెలుగు యువత అధ్యక్షుడు.
ఓకే, అందరూ ఒకరు అభినందన తెలియజేయండి.
చంద్రశేఖర్ రెడ్డి అన్న, స్టేట్ రెస్కో డైరెక్టర్ గారు.
రా అన్న, రానా చంద్రబాబు ఈ పక్కన ఉండి ఉండి ఎవరు పిల్లప్ప ఇంకెవరు?
నారాయణ స్వామి
ఆ బెంచ్ మీద
నారాయణ స్వామి అన్న single window president president Vishwanath Reddy అన్న సింగిల్ విండో ప్రెసిడెంట్.
వేసుకో వేసుకో సీను. ఉంటేనే నీకు
సింగిల్ కూడా గ్రూప్లో అయిపోయింది. గ్రూప్లో కేసేసి
చేస్తారా? అన్ని గ్రూప్లో చేస్తారా? ఇటు రారా, ముందర రారా, ఇటు రారా.
ముందు ఉన్నాయి కదా నాగన్న.
మా ఇన్ఛార్జ్ మండలం కొంచెం నిదానంగా నువ్వు.
నేను నేను కూడా
రెడ్డి గారు, పార్టీ ప్రెసిడెంట్ జనవారపల్లి పంచాయతీ. K Babu
రా రా రండి.
myself I T D P president.
రామరన్న.
పెద్ద కూడా రాలేదే.
ఉన్నాయి
సీను సీను
ఉన్నాయి చూడండి.
నాదేం కానీ
లేదు, లేదు.
కానీ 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 నాకు
చెప్పాలి
సీను కూడా, సీను కూడా. ఓకే ఓకే. సీన్ రెడీ, రా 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 సీన్ రెడీ.
నువ్వెందుకు వద్దంటావు?
ఈడ బాలకృష్ణ రెడ్డికి ఈడెత్తురా. సరే
అయిపోయినాయా?
ఉంటే వెయ్యి పర్వాలేదు.
సన్మానం గ్రహీతలు కాదు, సన్మానం చేసేవాడు. లేదు, సన్మానం
ఫోటో తీసే ఉంటుంది అయిపోతే పని.
నేను నేను మొదలైపోతుంది.
ఒక మంచి ఫోటో తీయండి ఆ పక్క నుంచి అంతా పట్టు.
మా సుబ్బారెడ్డి బాగా
Thank you అందరికీ.
సంఘం తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
ఫోటో ఫోటో ఎవరు బా?
ఐదు సార్లు అన్న మండల ప్రెసిడెంట్ గా పనిచేశారు. మరోసారి మండల ప్రెసిడెంట్ గారికి అన్నకి సంఘం తరఫున కంగ్రాచులేషన్స్.
రవి మళ్ళీ నెక్స్ట్
అలాగే బయటపల్లి మండలం ఇంకా దివాకర్ రెడ్డి అన్న సెలవు కప్పి
బైరెడ్డిపల్లి
చాలా కప్పి మాల వేసి మళ్ళా టోపీ పెట్టి.
సెలవు కప్పి టోపీ పెట్టి మనం పూలదండ అయిందా?
అధ్యక్షుడు జన
ఉండ ఉండ ఉండ
మీరు ముగ్గురు ఆడే ఉన్నారు.
మండలం అయితే
ఇటు
మండల వైస్ ప్రెసిడెంట్ రమేష్ రెడ్డి గారిని రావాల్సిందిగా కోరుతున్నాను.
మంజు బాగా కనపడతాను నా మాదిరి.
దయచేసి చప్పట్లు ఉత్సాహపరచండి.
మంజునాథ్
అంతే కదా కే దామోదర్
ఇదేనా నా టోపీ
ఉండు టోపీ. మీరు ఆ పక్కన నిలబడుకోండి. వెంకటమణి ఇలా
కలర్ కూడా
మండలం అంతా అంతే కదా?
మీరు మీరు నిలబడ.
అంతే
కరెంట్ కూడా కరెంట్ వచ్చింది.
కరెంట్ కూడా వచ్చేయండి.
శివరామ్ రెడ్డి అన్న, ఓ రామన్న, శివరామ్ రెడ్డి అన్న యూనిట్ ఇన్ఛార్జ్, అరుణ్ అన్న, దేవేంద్ర అన్న యూనిట్ ఇన్ఛార్జ్ వాటర్ సొసైటీ,
దండపల్లి చెరువు సంఘం.
భాస్కర్ కదా, భాస్కర్ రెడ్డి అన్న క్లస్టర్ ఇన్ఛార్జ్
చాలు చాలు, నిదానం నిదానం, అర్జెంట్
యూనిట్ ఇన్ఛార్జ్ పిలుస్తాను దేవేంద్ర మళ్ళీ పిలుస్తా.
పలకలు డోర్లు కావాలా?
నాణ్యమైన దేవేంద్ర అన్న, నాణ్యమైన దేవేంద్ర రెడ్డి, దేవేంద్ర రెడ్డి అన్న చెప్తాను.
అరుణ్ అరుణ్
రమణారెడ్డి అన్న ఏఎంసీ డైరెక్టర్.
అరుణ్ అయిపోయింది. అరుణ్
ఆడ.
ఏఎంసీ గ్రీన్ పెట్టు అరుణ్.